పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం సీతారాంపురం గ్రామంలో స్వర్ణాంధ్ర ఇంజనీరింగ్ కళాశాలలో ఎన్ఎస్ఎస్ డే సెలబ్రేషన్స్ విద్యార్థిని విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాన్ టీచింగ్ వివిధ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బందికి ఘనంగా సన్మానించారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థులకు అనంతరం సర్టిఫికెట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ డే సెలబ్రేషన్లో పాల్గొనడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థులు చాలా క్రమశిక్షణతో ఉంటారని ఆయన అన్నారు. ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులకు లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయని ఆయన తెలిపారు. ట్రెజరర్ స్వామి మాట్లాడుతూ ఎన్ఎస్ఎస్ అంటే బాగా చదివే విద్యార్థులు ఉంటారని ఆయన అన్నారు. ప్రతి పోటీల్లో కూడా ఎన్ఎస్ఎస్ విద్యార్థులు అనేక ప్రైజులు తెచ్చుకుంటారని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ అడ్డాల శ్రీహరి, T.V.V.ప్రసాద్, కీర్తి, ఎన్ఎస్ఎస్ సార్స్, హెచ్ఓడీస్ పాల్గొన్నారు.
వీరందరూ ఎవరికి సన్మానం చేస్తున్నాం ముందుగా.
Of the lamp. I request the dignitaries to light the lamp. Knowledge, knowledge removes ignorance, just as light removes darkness. I request the దీపం నమోస్తుతే. ఈ శ్లోకాన్ని నాశనం చేస్తుంది. దీపం వల్లనే సకల లోకాలు ప్రకాశిస్తాయి. అటువంటి దీపాన్ని
A Hemanth C S C.
A Hemanth,
Five ninety eight.
P Saket Saket Satyavinay, transport principal from C B S C S B S.
చూసుకున్నారు. తర్వాత ఆఫీస్ సైడ్ రావడం ఆగస్ట్ పదిహేనుకి జా Swarnandhra college of engineering
Sunday Monday కూడా ఉందండి. Three sixty five days, twenty four.
three sixty five days transport incharge బాధ్యత తీసుకున్నారు ఆయన. సో అప్పటి నుంచి ఆయన ట్రాన్స్పోర్ట్ ఇన్ఛార్జ్ కింద కంటిన్యూ అవుతున్నారు. అటెండెన్స్ యాప్ అయినా సరే, లేకపోతే సిలబస్ బుక్స్ అయినా సరే, సిలబస్ ఇప్పుడు మెయింటెనెన్స్ డిపార్ట్మెంట్ లో ఉన్నారు ఈయన. నిజంగా అన్ని
సరే అలా.
కానీ నెట్ కానీ ఇలా జరుగుతుందంటే ఆ సిస్టమ్ అడ్మినిస్ట్రేటర్ వాళ్ళే. ఎప్పుడు ఎక్కడ మనకి Work కావాలన్నా
Please declare. మనం నడిచే ప్లేస్ అంతా నాగరాజు గారు.
Right, thank you. ఏదేమైనా ఎన్ఎస్ఎస్ వారు ఇలాగా ఇంత
Next M Linni Gayatri, G Gayatri.
Congratulations. ఎంత బాగున్నారు చూడండి స్వామివారు. పంపించేస్తాను.
Thousand best out of best runner from E C C first B Tech. కొంచెం ప్రైజ్ విన్నర్స్ ప్లే చేయండి మెర్జ్ వీడియో ఒకసారి volunteers. And A Lohitha, J Siri, Bhargavi, S Charan, P Rishika, C S C C S.
ఒక నానుడి ఉంది, అదేమిటంటే నిజాయితీ గల సేవ ఏ హృదయంలో ఉంటుందో కాలం దానంతటదే ఆ వ్యక్తులకు చేరుతుంది. ఇది సత్యం, యథార్థం. Power came from sincere service. That means నేటి ఎన్ఎస్ఎస్ విద్యార్థిని విద్యార్థులు రేపటి ఈ దేశ నాయకత్వాన్ని స్వీకరించే అదృష్టవంతులు. అభినందించుకోండి. ఈనాటి ఈ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాంకి టీమ్ వన్కి టీమ్ టూకి నాయకత్వం ఇస్తున్న మాణిక్యాలరావు గారు ఉన్నారు. చిరు సత్కారం అందుకుంటున్న స్వర్ణాంధ్ర ప్రగతి సారథులు, ఈ కళాశాల వివిధ విభాగాలకి సేవా దృక్పథంతో పనిచేస్తున్న అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్ ఓఎస్ గారు రవికిషోర్ గారికి, రవి అస్తమించని సామ్రాజ్యం ఈవేళ ప్రపంచంలో ఉన్న నూట తొంభై నాలుగు దేశాల్లో సుమారు తొంభై దేశాలు కలిగి ఉన్న భూభాగాన్ని పరిపాలించిన యూరోపియన్స్ని వాళ్ళ ప్రదేశానికి వెనక్కి పంపించి ఏ విధమైన పరుష మాట కానీ, ఒక కర్ర కానీ, ఒక కత్తి కానీ ఏది ధరించకుండా శాంతియుత మార్గంలో ఇంత పెద్ద జనాభాకి స్వతంత్రాన్ని, భారతదేశం స్వతంత్రం అయిన తర్వాతే ప్రపంచానికి అంతటికీ స్వతంత్రం వచ్చింది. మీరు చరిత్రలోకి వెళ్ళండి, ఆఫ్రికా అంతా ఎప్పుడు వచ్చిందో తెలుసుకోండి. భారతదేశంలో స్వతంత్ర సంగ్రామం ప్రారంభం అయిన తర్వాతే చాలా భూభాగాలకి స్వతంత్రత వచ్చింది. అలాంటి మహనీయుడి యొక్క ఆశయాల మేరకు ఆయన పుట్టినరోజునే మనం ఈ దేశం ఎంచుకుని ఈ సేవా కార్యక్రమాన్ని ఎస్టాబ్లిష్ చేసినందుకు ఆ మహనీయుడికి మనం చిరంజీవికి కరతాళ ధ్వనుల ద్వారా మనందరిలోనూ ప్రవహించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. జై హింద్.
ఉండాలి అంటే మన మాణిక్యంరావు గారు ఎప్పుడు ఏం చెప్తారంటే, సార్ చదువులో ఫస్ట్ ఉంటున్నారు, మార్క్స్ లో ఫస్ట్ ఉంటున్నారు, ప్లేస్మెంట్ లో కూడా ఎక్కడ పర్సంటేజ్ మిస్ అవ్వకుండా ఎక్కువ పర్సంటేజ్ కనపడుతుంది ఎన్ఎస్ఎస్. కాలేజీలో ఏదైనా కార్యక్రమం వస్తే కనుక ఎన్ఎస్ఎస్ కంటే గొప్పగా సర్వీస్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు ఆయన. ఎవ్వరూ లేరని చెప్తున్నాను నేను. ఒక ఎన్ఎస్ఎస్ కే ప్రాధాన్యత మీరు ఇచ్చుంటే కనుక మిమ్మల్ని ఇవాళ మేము పోడేవాళ్ళం కాదు. అటు మార్క్స్, ఇటు అటెండెన్స్ పర్సంటేజ్, అదర్ యాక్టివిటీస్, ఇటు ప్లేస్మెంట్స్ లో కూడా మీరు ముందుంటున్నారు. అంటే అసలు ఎన్ఎస్ఎస్ అనేది ఎవరు అట్రాక్ట్ అవుతారంటే మంచి పిల్లలు అట్రాక్ట్ అవుతారనేది నాకు అర్థమవుతుంది ఇప్పుడు నాకు ఇక్కడ. అంతేనా? అన్ని అన్ని క్యాలిబర్స్ ఉన్న వాళ్ళే ఎన్ఎస్ఎస్ కి అట్రాక్ట్ అవుతారు అన్నమాట. అది మా అదృష్టం. రాత్రి పిల్లలు చిన్న గొడవ కూడా లేకుండా ఎంత చక్కగా చేశారంటే వన్ అండ్ హాఫ్ అవర్స్ ఉన్నాను అక్కడ నేను. సరే అలే.
మీరు ఎన్ఎస్ఎస్ జాయిన్ అయ్యారు కదా, మనం డిఫరెంట్ మన కాలేజీ ఎయిట్ థౌజండ్ స్టూడెంట్స్లో three hundred students N S S students ఉన్నారు. సో మనం మన సర్వీస్ చేయాలంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి? మోటివా? ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి, మెంటల్లీ ఫిజికల్గా స్ట్రాంగ్గా ఉండాలి. సో మన ఎన్సిసి వాళ్ళు ఎలాగైతే రోజు వాళ్ళు ట్రైనింగ్ అవుతున్నారు, ఎక్సర్సైజ్ చేస్తున్నారో, మీరు కూడా సేమ్ అదే ఫోర్ థర్టీ లోపల లాస్ట్ అవర్ అన్నా, సో అది వీలు అవుతుందేమో చూడండి. కంపల్సరీ కూడా లాస్ట్ అవరు మీరు కూడా షూ తెచ్చుకుని, టీ షర్ట్లు తెచ్చుకుని మీరు కూడా డైలీ ఎక్సర్సైజ్ చేయాలి. సో ఏదైతే మీరు ఎక్సర్సైజ్ చేయగలరో రేపొద్దున మెంటల్గా, ఫిజికల్గా ఏ వర్క్ చేయాలన్నా కూడా రేపొద్దున భవిష్యత్తులో కూడా మీరు స్ట్రాంగ్గా ఉంటారు. మీరు స్ట్రాంగ్గా ఉంటేనే, ఒక పది నిమిషాలు నుంచోమంటేనే పడిపోతున్నారు. సో మీరు మీరు ఇంకొకరికి వర్క్ చేసి పెట్టాలంటే కంపల్సరీ స్ట్రాంగ్గా ఉండాలి. Yes are no? అది ఏమైనా చేయగలరా? సో అలాగే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఏది కూడా మనకి ఉత్తిన రాదు, కష్టపడకుండా ఏది ఫలితం రాదు. సో మనం కష్టపడాలి, వర్క్ చేస్తేనే, ఎంత వర్క్ చేస్తే అంతే వర్క్ ఇస్తారు మనకి. అంటే కొంత లక్ కూడా ఉంటుంది. సపోజ్ తిరుమలరావు గారు ఉన్నారు, తెలుసు కదా అందరికీ, మన తిరుమల ఇన్స్టిట్యూషన్ తెలుసా? Yes or no? Tirumalarao గారు ఆయన చాలా మెరిట్ స్టూడెంట్, వాళ్ళు చాలా లేనోళ్ళు. కానీ ఆయన ఎకరం పొలంతో ఉండేది. ఆయన ఇంజనీరింగ్ స్టూ ఇంజనీరింగ్ చదువుకుంటాకే ఎంసెట్లో ఆయనకి ర్యాంక్ వచ్చి కూడా వాళ్ళ ఫాదరు నెలకి ఐదు వందల రూపాయలు కట్టలేక నువ్వు బీఎస్సీ ఎంఎస్సీ చదువు, ఇక్కడ పేపర్ మిల్ ఉంది కదా, ఇక్కడే నువ్వు ఉద్యోగం చేసుకో, సో ఇంటికాడ నుంచి వెళ్ళొచ్చు అని అంటే ఆయన అంటే చాలా ఏడ్చాడంట. రెండు వేలలో నా డిగ్రీ అయిపోయిన తర్వాత బీవీసీ కాలేజ్ దగ్గరికి ఒక లైబ్రేరియన్ జాబ్కి వెళ్ళాను నేను. సో లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు ఇమ్మన్నారు. అంత పొజిషన్ మాకు అప్పుడు లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చే పొజిషన్ లేదు. బీవీసీ ఓడల రేవు నైంటీ ఎయిట్. సో నిజంగా ఆ జాబ్ ఇచ్చుంటే ఈ రోజు నాకు అక్కడ లైబ్రరీగానే సెటిల్ అయ్యింది వాడినేమో. మీరు మీకే మీకే ఎంత చెప్తానంటే మీరు అన్ని కాలే అన్ని డిపార్ట్మెంట్ల నుంచి అన్ని సెక్షన్ల నుంచి ఉన్న పిల్లలు మీరు. సో మన కాలేజీకి మీరు ఎగ్జాంపుల్గా, మోడల్గా, సో పలానా వాళ్ళు ఏ పనైనా చేస్తారు. మీరు మిగతా కాలేజీ ఎన్ఎస్ఎస్ తోటి పోల్చుకుంటే మన కాలేజీ సో థౌజండ్ ఆఫ్ రెట్లు బెటర్ మాట. ఏ కాలేజీలో కూడా ఇన్ని యాక్టివిటీస్ చేయరు అలా. దానికి మన మాణిక్యాలరావు గారు వీళ్ళు కూడా వాళ్ళ కృషి. సో వాళ్ళు చేయకపోతే మీరు కూడా బయటికి రారు ఉన్నారు. సో ఓకే అనుకుంటే ఎవ్రీ మంత్ ఇంగ్లీష్ స్పీకింగ్ ఒక గవాస్కర్ అని ఒక ఆయన ఉన్నాడు. సో ఆయన మీ వరకు ఈ త్రీ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఎవ్రీ మంత్ ఒక టూ డేస్ నుంచి three days English spoken English క్లాసులు పెడదాం. సో మీకు అదర్ స్టూడెంట్స్కి డిఫరెంట్ అయితే ఉండాలి. మీరు ఎన్ఎస్ఎస్లో ఉన్నారంటే మీరు లీడర్షిప్ గెయిన్ చేయాలి. ప్రతి క్లాస్లోనూ అవ్వచ్చు, రేపు పొద్దున్న కంపెనీకి వెళ్ళవచ్చు, లేకపోతే మీరే సొంతంగా కంపెనీ పెట్టవచ్చు. ఇంకోటి, ఎప్పుడు కూడా ఏదైనా బిజినెస్ చేద్దారనుకున్నప్పుడు ఎప్పుడు కూడా పార్ట్నర్షిప్లు చేయొద్దు, పార్ట్నర్షిప్లు చేయొద్దు. సింగిల్గా మీకు ఎంత ఓపిక ఉంటే అంతే చేయండి, అంతే కష్టపడుతూ వస్తుంది మనకి. సో ఏదైనా కానీ పార్ట్నర్షిప్లో కొంతమంది సక్సెస్ఫుల్ అవుతారు, కానీ సో నైంటీ పర్సెంట్ సింగిల్గా మీరు కష్టపడి మీ కింద అసిస్టెంట్ పెట్టుకోండి, కానీ లేకపోతే జాబ్ చేస్తే హై పొజిషన్ కానీ ఉండాలని కోరుకుంటూ thank you, thank you very much.
ఇక్కడ నుంచి మీరు అంటే ముఖ్యంగా మీరు డిగ్రీ హోల్డర్స్ అయిన తర్వాత నెక్స్ట్ మీరు సంపాదన అనే పరుగులోకి వెళ్ళిపోతారు, అవునా కదా? ఎక్కువగా అవునా కదా? నో, చెప్పట్లేదు. సంపాదించరా? జాబులు వద్దా? ప్యాకేజీలు వద్దా? తల్లిదండ్రులు కుటుంబమే కాకుండా సమాజానికి కూడా సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో మన చైర్మన్ గారు చెప్పినట్టు ఆ మహానుభావుడు ఆ నైన్టీన్ సిక్స్టీ నైన్లో ఈ నేషనల్ సర్వీస్ స్కీమ్ అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసి ముఖ్యంగా విద్యార్థులు విద్యార్థులే దేశానికి వెన్నుముక, అవునా కదా? భావి భారత పౌరులు మీరేనా కదా? అది మీ నుంచి మీ ద్వారా సేవాభావాన్ని పెంపొందించ చేయాలని, మీ చదివే ముఖ్యంగా కాకుండా సంపాదనే ధ్యేయంగా కాకుండా సర్వీస్ కూడా చేయాలని, అలాగే మనకు సర్వీస్ చేసిన ఇప్పుడు మన కాలేజీ సిబ్బంది అన్ని చెప్పారు చైర్మన్ గారు, మరి పదే పదే చెప్పకూడదు. అలాగే మన సమాజంలో కూడా ప్రముఖంగా మనం ఎక్కే బస్ డ్రైవర్ ఏమైనా ఉండి, ఆటో డ్రైవర్ ఏమైనా ఉండి, మనకు సేవ చేసే ఆయాలు లాంటి వాళ్ళు ఏమైనా ఉండి, ఎవరైనా సరే మన సంపాదనలో కానీ మన సర్వీస్లో కానీ ఎంతో కొంత భాగం వారికి సేవ చేయాలనే ముఖ్య ఉద్దేశంతో పెట్టిన ప్రోగ్రాం ఇది. ఇది సద్వినియోగం చేసుకుని మీరంతా కూడా మీ ఫాస్ట్ లైఫ్ ఆధునిక యుగంలోకి వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇవన్నీ మీరు గుర్తుంచుకుని అక్కడ కూడా మీ ఆఫీస్లో కానీ తర్వాత జాయిన్ అయ్యే వివిధ రంగాల్లో కానీ, అలాగే మీకు తారసపడే హాస్పిటల్ సిబ్బందిలో కానీ వేరే విధంగా కానీ ఎంతో కొంత సర్వీస్ మోటివ్ అనేది ఇన్స్పిరేషన్గా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది. అలాగే మన కాలేజీ కోఆర్డినేటర్ అయినటువంటి మాణిక్యాలరావు కూడా అది చాలా మేము ఆనందపడుతున్నాం.
ఇదే విధానాన్ని మీరు ఫ్యూచర్లో కూడా మా కాలేజీకి కూడా మంచి పేరు తేవాలని నేను మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాను.
Great zeal and creativity. Academic and skill-based events, P P T presentation, quiz, elocution, essay writing, poster presentation, mind mapping, words of war, creative and social initiative event, best out of waste, drawing, social spark, untold story, handloom harmony, and vision through lens. Foundation not only honed and intellectual skills of our students, but also instilled in them creativity, critical thinking, and cultural e- awareness and social responsibility. Significance of these events, the week-long activities have not only strengthened the bond of our students with society, but also highlighted the values of compassion, unity, and selfless service. Uh, Participation, skills development, heritage preservation, and community service. The success of these programs was made possible by the unwavering support of our management, our respected principal, vice principal, H O D S and H department, the heads of the department, and S and H faculty, and our dedicated non-teaching staff. On the behalf of, on the behalf of the N S S Unit one.